అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఒక సంవత్సరం దాదాపుగా ఈ నెల 12వ తారీఖు వస్తే సంవత్సర కాలం పూర్తి చేసుకుంటుంది. ఈ సందర్భంగా రేషన్ దుకాణాల్లో మార్పు, పేదలకు మేలు జరిగే విధానంలో రేషన్ షాపులు మారుస్తున్నామని చెప్పేసి ఈ ప్రభుత్వం మార్పు తీసుకొచ్చింది. దానికి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన వంతుగా పేదల బతుకుల్లో మార్పు తీసుకురావడం కోసం, పేదల అవసరాల నిమిత్తమే మేము ప్రతి నెల 15 రోజుల పాటు రేషన్ తెరిచి ఉంచుతాం. దానివల్ల అవినీతి జరగదు. చాలా సక్రమైనటువంటి నీతివంతమైన మార్గంలో ప్రజా పంపిణీ వ్యవస్థని మేము దృఢంగా బలపరుస్తున్నాం, దాన్ని బాగు చేస్తామని చెప్పేసి తను చాలా ప్రగల్భాలు చెప్తూ, గతంలో ఏవైతే ఇంటింటికి రేషన్ పంపిణీ వల్ల కాకినాడ, విశాఖపట్నం పోర్టులో ఈ బియ్యం ఎగుమతులు దిగుమతులు జరుగుతూ స్మగ్లింగ్ జరిగింది, జరుగుతాయి. అంచేతనే మేము ఇలా మార్పులు తీసుకొచ్చాం, గతంలో జరిగాయని చెప్పేసి మన డిప్యూటీ సీఎం గారు చెప్తూ ఉన్నారు. అవునండి, నేను ఒకటే అడుగుతాను డిప్యూటీ సీఎం గారు, మీరు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కాకినాడ పోర్టులో మీరు ప్రవేశించి వాటిని పరిశీలన చేసి స్లిప్పులో వెళ్తున్నటువంటి బియ్యం అక్రమ రవాణా అని చెప్పేసి పెద్ద పొలుకోకలు పెట్టాం. సీజ్ the ship అన్నాం. ఎక్కడ సీజ్? మరి అంత అవినీతి జరిగినప్పుడు మీరు ఏం చేస్తారు? ఎందుకు కూరుకున్నారు? దాన్ని ఎందుకు పరిశీలన చేసి పట్టుకోలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? పేదల నోటికాడ ఉన్నటువంటి ఈ బియ్యాన్ని గెద్దల్లో తన్నుకుపోతున్నారని చెప్పేసి చెప్తా ఉన్నాం. మరి నువ్వేం చేస్తావు? అధికారం మీ చేతిలో ఉంది. పేదలకు దక్కవలసిన బియ్యం ఆ విధమైన అక్రమంగా రవాణా జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో కోర్టులు తనిఖీ చేసావు, అన్నీ చేసావు, సీజ్ the ship అన్నావు. మరి ఎందుకు సీజ్ చేయలేదు? ఎందుకు పట్టుకొని విడిచిపెట్టావు? దాని వెనక బినామీలు ఎక్కువ. అంబానీ, అదానీ, మోడీ, ఏర్ మోడీ లాంటి వాళ్ళకి అందరు కూడా బినామీలు ఈ విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తుంటే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి నువ్వేం చేయలేకపోయావు, చేయలేవు కూడా, భవిష్యత్తులో కూడా ఏం చేయలేవు. కనుక ఒకటి మాత్రం దృష్టిలో పెట్టుకోండి, నీ పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, మాకు ఎలాంటి అభివృద్ధి లేదు, మాకు ఎలాంటి ఆదరణ లేదు. మరి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మేమెంతో ఏరి కోరి ఎంచుకొని మరి మేము గెలిపించుకొని తీసుకొచ్చినప్పుడు కూడా పేదలకు ఇక్కడ ఒరిగేది ఏమీ లేదని చెప్పేసి వాళ్ళు లబోదిబం అంటూ ఉన్నారు. మీకు ఎంతసేపు గత ప్రభుత్వం, గత ప్రభుత్వం అరాచకాలు, గత ప్రభుత్వం తాలూకా అల్లర్లు అని చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లే వాళ్ళ ఇంటికి పంపించారు, మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చారు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి, ఇది దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి.